ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. మనందరము బాగుండాలని రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈరోజు శుక్రవారం కదా, మీకు అందరికీ ముందుగా శుభ శుక్రవారపు శుభాకాంక్షలు. ఇది దేవీపురంలోన రాజరాజేశ్వరి అమ్మవారి అభిషేకము, పూజ, అలంకారము, అలాగే గురువుగారు అమ్మవారి మీద చెప్పిన ప్రవచనము అన్నీ ఉంటాయి. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. అమ్మకి వెండి తొడుగు తొడిగారు చూడండి. అమ్మ ఎంత అందంగా వెలిగిపోతున్నారో, ఎంత కరుణతో మన వైపు చూస్తున్నారో చూడండి. మనకి మన ఛానల్లోన దేవి ఆశ్రమం వీడియోస్ ఉంటాయి, తప్పకుండా ఒకసారి చూడండి. మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తున్నాను, వీలుంటే ఒకసారి దేవి ఆశ్రమానికి వెళ్ళండి, ఎంత దూరమైనా సరే అమ్మ అనుగ్రహం పొందండి అని. అమ్మవారికి ముందుగా ద్వార పూజ అనంతరము ప్రతి శుక్రవారం అయితే అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి, అమావాస్యలకి, ప్రతి శుక్రవారాలు, మంగళవారాలు ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అర్చనలు అయితే జరుగుతాయి. ఈరోజు శుక్రవారము ద్వార పూజ అనంతరము గురువుగారు అమ్మవారికి పాలాభిషేకం అయితే చేస్తున్నారు. ఓం జాతవేదసే సునవామ సోమ మరాతి యతో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాణి విశ్వానావేవ సింధున్ దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయ నవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూచ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయ తనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్న నావ దురితాతిపర్షి అగ్నే అత్రివన్మనసా గృణానోస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితగం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్సధస్తాత్ సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషి కమీఢ్యో అధ్వరేషు సనాచ్చ హోతా నవ్యశ్చ సత్సి స్వాంఛాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయిజో నిషిక్తంతవేంద్ర విష్ణోరనుసంచరేమా నాకస్య పృష్టమభిసంవసానో వైష్ణవీం లోకైకమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మవారికి అభిషేకమైన తర్వాత అలంకారం అది చేసిన తర్వాత మహిళలందరూ పారాయణం చేసుకుంటారు వచ్చి. ప్రతి శుక్రవారము చాలా దూరంలో ఉంటుంది ఆశ్రమము, వీలైన ఎవరికి వీలైతే వారు వస్తారు. అలాగే ఇక్కడ 1008 శ్రీచక్రాలు ఉన్నాయి కదా, అన్నిటికీ హారతి, అలాగే మహామేరువుకు కూడా హారతి అయితే ఇస్తారు. అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత గురువుగారు అయితే మనకి ప్రవచనం గురించి అయితే తెలియచేస్తారు అమ్మవారి గురించి. అయితే అమ్మవారికి మనము ఏ విశేషంగా మనం ఏమి కోరుకున్నా, మన జీవన విధానం బాగుండాలన్నా, మన చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలన్నా మనము అమ్మవారి పాదాలు పట్టుకోవాలని గురువుగారు అయితే చెప్తారు. ఆ పాదాలు మనం ఎలా పట్టుకుంటే మనకు అమ్మవారు కరుణిస్తారు అంటే అమ్మవారి మంత్రము మనము సాధన చెయ్యాలని చెప్తున్నారు గురువుగారు. చాలా విశేషంగా ఈరోజైతే ప్రవచనం అయితే చెప్పారు గురువుగారు. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా అయితే చూడండి. ఇక్కడ మహిళలందరూ లలితా పారాయణము, ఖడ్గమాల పారాయణము చేసుకుంటారు. నిజంగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అమ్మవారి అభిషేకం చూసి అలంకారము, హారతి తర్వాత పారాయణాలు చేసుకోవడము ఎంతో అదృష్టం కదా. అక్కడికి దగ్గరలో ఉన్నవారు, చాలా దూరం వాళ్ళు కూడా వెహికల్స్ ఉంటే వచ్చి అమ్మవారిని ప్రతి శుక్రవారం దర్శనం చేసుకుంటారు. చూడండి అమ్మవారు ఎంత శోభాయమానంగా ఉన్నారో, అమ్మవారు మన వైపే చూస్తున్నట్టున్నారు. మనం ఏది అడిగినా నువ్వు నా పాదాలు పట్టుకొని కోరిక నేను తీరుస్తాను ధార్మికమైనవి అని చెప్తారు అమ్మవారు. ఇక్కడ 1001 శ్రీచక్రాలు ఉన్నాయి. అలాగే కోటిలింగాల దేవాలయం కూడా ఇక్కడ తయారవుతుంది అమ్మవారి ఆశ్రమంలోనే. గురువు గారు బాలభాస్కర శర్మ గారు అన్ని విధి విధానాలు చాలా చక్కగా తెలియజేస్తారు. ఇప్పుడు ప్రవచనం వినండి గురువు గారి మాటల్లో.
అని చెప్పి అనుకుంటున్నాం. కాదు, గత 10 ఏళ్ల బట్టి జరుగుతున్నదే జరుగుతోంది. అంటే ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్కటి జరుగుతోంది. కానీ ఇంకొక 14 ఏళ్ళు మనం అనుభవించక తప్పదు. ఈ బాధలంతా ఎవరు పడతారు? ఈ బాధలన్నీ పోవాలి అంటే ఆవిడ వాళ్ళ పాదాలు పట్టుకోవాలి. ఆవిడ పాదాలు ఎలా పట్టుకోగలం మనం చెప్పండి? మంత్రం ద్వారా పట్టుకోగలం. మంత్ర సాధన చేస్తే ఆవిడ కరుణ మన మీద కురిపిస్తుంది. ప్రపంచమంతా కూడా ఏకతాటి మీదకి రావాలంటే జరగని పని ఇది. కానీ మంత్ర సాధన చేస్తే ఒకే తాటి మీద ఉంటారు. ఎవరింట్లో వాళ్ళు ఉన్నా సరే మంత్ర సాధన చేస్తూ ఉంటే ఒకే భావంతో ఉంటారు వాళ్ళు.
ఏకాకినీ భూమ రూపాన్ని ద్వైతాద్వైత వర్జితాన్ని చెప్పడం, ఏకాకినీ భూమ ఆవిడ రూపాన్ని ఆవిడ తత్వాన్ని ఎరింగించడానికి అనేక మంది కోట్ల కోట్ల సంవత్సరాలు తన శరీరం అంతా కుండి కృషించిపోయినా కూడా అమ్మవారి మీదే ధ్యాస, మంత్రం మీదే ధ్యాస. వాళ్ళ ఆ కరుణ పొందే వరకు కూడా ఆ అద్భుతమైనటువంటి మాధుర్యాన్ని పొందుతున్నా కూడా ఇంకా ఒక క్షణం పక్కకు వెళితే ఇంకా కోల్పోతామేమో అనేటువంటి భావంతో వాళ్ళు చేస్తూనే ఉన్నారు సాధన. ఇప్పటికీ చేస్తున్నారు, ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. వాళ్ళు చేసే సాధన ప్రసాదాన్ని మనం ఈ రోజు భుజించి బతుకుతున్నాం. మనందరం చేస్తే రాబోయే తరాలకి కొంత నిధిని, నిక్షేపాన్ని మంత్రం ద్వారా పెట్టుకుని మనం కూడా అమ్మ దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంచేత ప్రతి జీవి కూడా కర్మ విపాక సంహితలో చెప్పినట్లుగా మహనీయులు ఎంత యోచించారో, ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఇన్ని అవసరమా నీకు, నీ చిన్న జీవితానికి ఇన్ని అవరోధాలు సృష్టించుకుంటావా నాయన? ఈ అవరోధాలకి తగినటువంటి శిక్ష ఏమిటో తెలుసా? ఏదైనా జరిగితే మనం కల్పించినటువంటి న్యాయస్థానాలు ఏదో చిన్న కోరికతో చేసేటువంటి చిన్న శిక్షలు వేసి మహనీయులు వాళ్ళకి శిక్షలు అనుభవించే విధంగా చేస్తున్నారు. కాదు, శాస్త్ర ప్రకారంగా సమ్మతించేటువంటి చైతన్యం మనం చూసేటువంటిది. ఒక్కసారి నేను అదే అనుకుంటున్నాను, మన కర్మ విపాక సంహిత అనేటువంటి ఒక సినిమా తీస్తే బాగుంది ఎవరైనా. అంటే ఏ పాపానికి ఎటువంటి శిక్ష అనుభవించవలసి ఉందో, ఎన్ని జన్మలో బాకీ ఉండిపోతే ఇంకో జన్మ సృష్టించేస్తుంది అనేటువంటిది చెప్తున్నాను. అంటే ఇదేదో కాలక్షేపాన్ని చెప్పేటువంటి విషయం కాదు. కర్మ విపాక సంహిత స్తోత్ర రత్నమంజరిలో ఒక్కొక్క దేవత ఆకారము, ఒక్కొక్క మంత్రం తాలూకా విలువ, ఆ దేవత ఏ విధమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది, ఏ విధంగా మనల్ని శాసిస్తుంది, ఏ విధమైనటువంటి స్థితిలో మానవుణ్ణి పునీతుడవ్వాలనేటువంటి ప్రయత్నానికి గురువు చెప్పినటువంటి మంత్ర సాధన ద్వారా ఆ దేవతని సృష్టించుకుని మనం చేస్తున్న సాధనంతా కూడా అద్భుతమైనటువంటి స్థితికి చేకూరుస్తుంది. అది అందరూ ఎరింగించాలి. నేను కేవలం ప్రయత్నం చేసి ఒక 10 కోట్ల మందికి నేను చెప్పలేను, కోటి మందికి చెప్పలేను. ఇదేదో మహనీయులు చేసేటువంటి ప్రయత్నం, ఎవరో మహానుభావుడు సృష్టించి ఆనందదాయకంగా ఇచ్చాడు. ఈ రోజున ఈ సెల్లులు ఉన్నాయి, ఇక్కడ మాట్లాడుతున్న మాట అమెరికా, ఆస్ట్రేలియా, ప్రపంచమంతా ఒకేసారి చూసే యోగ్యత వచ్చింది. ఇప్పటికైనా మనం మారుతాం. అటువంటి యంత్ర సామగ్రిని వినియోగపరుచుకుని మంచి శబ్దాలు, మంచి మాటలు, మంచి ప్రవర్తన, మంచి వాళ్ళతో స్నేహం, మంచిని ప్రేరేపించడం, చెడు వారిని మంచిలోకి మార్చే ప్రయత్నం చేయడం, 10 తత్వాలకి, 10 జన్మలకి, 10 భావాలకి సరిపోయే సంపదని ఈ విధంగా నేర్చుకుని మనందరం తరించి రేపు రాబోయే తరాలకి ఈ మంత్ర సాధన సాఫల్యాన్ని మిగిల్చి అందరం తరిద్దాం. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు.
ఎంతో విశేషంగా ఈరోజు అమ్మవారి ఆ అవతారము, ఆ రూపము, ఆ అలంకారము, ఆ హారతి, గురువుగారి ప్రవచనము చూడడం నిజంగా మన అదృష్టం కదా. Thank you for watching.